స్తోత్రం, హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మరి ఇంతటి చక్కటి గొప్ప అద్భుతమైన అవకాశాన్ని మరి నాకు అనుగ్రహించినటువంటి సిడబ్ల్యూసి కనెక్ట్ విత్ క్రైస్ట్ ద్వారా మరి నా సహోదరు కుటుంబం అందరికీ కూడా ప్రభునామంలో హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. సమీక్షణ అధ్యక్షుల వారికి కూడా ప్రభుపేట ప్రత్యేకమైన వందనాలు. మంచిది. దేవుని పరిశుద్ధ వాక్య భాగంలో నుండి అపోస్తులైనటువంటి పౌలు గారు కొలొస్సయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనమును నేను చదివి అందరికీ వినిపిస్తుండగా దయచేసి నాతో పాటు ఏకీభించవలసిందిగా మనవి చేస్తున్నాను. ప్రతి మనుషుని క్రీస్తునందు సంపూర్ణిగా చేసి ఆయన ఎదుట నిలబెట్టవలనని సమస్త విధములైన జ్ఞానముతో మేము ప్రతి మనుషునికి బుద్ధి చెప్పుచు ప్రతి మనుషునికి బోధించుచు ఆయనను ప్రకటించుచు ఉన్నాం. ఈ పరిశుద్ధ వాక్య భాగం దేవుడు మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైనటువంటి దైవ కుటుంబమా, మరి అపోస్తులైనటువంటి పౌలు గారి యొక్క జీవిత సాక్ష్యము, ఆయన సేవా జీవితము క్రైస్తవ సమాజం అంతటికీ కూడా బాగా సుపరిచితమే. సో ఈరోజు నాకున్నటువంటి గురి, దేవుడు మాకు అప్పగించినటువంటి పని ఏంటి అంటే, అంటే అపోస్తులైనటువంటి పౌలు గారిని ఈనాటి క్రైస్తవ సమాజము ఎక్కువగా ఎలా చూస్తున్నారు, ఎలా ఫాలో అవుతూ ఉన్నారు? పౌలు గారు చెప్తూ ఆయన ఒక మాట అంటారు. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయము పదహారు వచనం, నేను సువార్తను ప్రకటించుచున్నాను, నాకు అతిశయ కారణము లేదు, సువార్తను ప్రకటించవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది. అయ్యో, నేను సువార్తను ప్రకటింపకపోయిన యెడల నాకు శ్రమ. అంటే పౌలు గారి యొక్క జీవిత లక్ష్యము, ఆయన ఆశయము, ఆయన అంబిషన్, ఆయన గోల్ ఏంటి అని అంటే, అగ్నిలో నుండి ఆహుతి అయిపోతున్నటువంటి సమాజాన్ని సృష్టికర్త అయినటువంటి దేవునితో ఇప్పుడు కనెక్టెడ్ విత్ క్రై క్రైస్ట్ అని చెప్పినట్లుగా, అంటే పతనమైనటువంటి మానవ వ్యవస్థను క్రీస్తుతో కలపడానికి పౌలు ఈనాటి క్రొత్త నిబంధన సంఘానికి మధ్యవర్తిగా ఉన్నాడు. హల్లెలూయా. అంటే కేవలము నశించిపోతున్న ఆత్మలను సువార్త ద్వారా కనడమేనా తన పని అంటే కాదు, కాదు. అంటే పౌలు ఓన్లీ సువార్తికుడు మాత్రమే కాదు. పౌలుకున్నటువంటి ప్రత్యక్షత భారము ఏంటి అంటే, రెండవ కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం, ఇవినుగాక సంఘములన్నిటిని గూర్చిన చింతయు కలదు, ఈ భారము దినదినము నాకు కలుగుచూ ఉన్నది. అంటే ఏదో కొన్ని ఆత్మల సంపాదన కొరకు సువార్త ప్రకటించి వదిలేసుకోవచ్చు, కానీ అలా సువార్త ద్వారా రక్షణ పొందినటువంటి క్రైస్తవ సమాజాన్ని క్రీస్తు పోలుకులోనికి రా రప్పించడానికి పౌలు చాలా భారాన్ని కలిగి ఉన్నాడు. ఈరోజు మనం చూస్తున్నాం సమాజంలో, అంటే దేవుడు ఒక్కొక్కరికి ఇచ్చిన పిలుపు ద్వారా కొంతమంది సువార్త ప్రకటిస్తూ ఏదో ఒక సంఘానికి, ఏదో ఒక ఊరికి కొంతమంది ఆత్మలు నడిపిస్తూ ఉన్నారు, అలాగే రక్షణ పొందుతూ ఉన్నారు. సో మాకున్నటువంటి భారము ఏంటంటే నశించిపోతున్నటువంటి మానవ జాతిని రక్షించడానికి సువార్త ప్రకటన ఒకటి చేయాలి. అది క్రైస్తవ సమాజం అంతటి మీదకి ఈ బాధ్యత భారము దేవుడు పెట్టాడు. ఇది కేవలము సువార్తికులు మాత్రమే చేసే పని కాదు. ప్రతి క్రైస్తవుడు చేయవలసినటువంటి పని ఏంటంటే సువార్త ప్రకటించవలసినటువంటి పని అందరికీ దేవుడు అప్పగించాడు. ఓకే, సువార్త ప్రకటించి కొన్ని ఆత్మలు సంఘానికి నడిపిస్తున్నాం. తర్వాత ఏంటి, ఏం జరుగుతుంది అంటే అంటే అగ్నిలో నుండి తప్పించబడి రక్షింపబడినటువంటి క్రైస్తవ సమాజం మరలా ఎక్కడికి వెళ్ళిపోతుందంటే యెజెబెలు బోధలోనికి వెళ్ళిపోతుంది, బబులోనులోనికి వెళ్ళిపోతుంది. అంటే భక్తుని ఉద్దేశం అదా, దేవుని ఉద్దేశం అదంటే కాదు, కాదు, కాదు. అంటే అరవై ఆరు గ్రంథాల వాక్య సారాంశంలోనికి రావాలి. అంటే పౌలుకున్న గురి ఏంటంటే రక్షణ సువార్తను ప్రకటించాలి. అంటే ఆకాశము కింద భూమి మీద ఉన్నటువంటి అన్ని జాతుల ప్రజలకు యేసు తప్ప వేరొక దేవుడు లేడు అనేటువంటి ఒక అల్టిమేట్ గాస్పల్ ప్రకటించాలనేది పౌలు సువార్త. అలాగా రక్షణ పొందినటువంటి క్రైస్తవ సమాజం అంటే మనకి ఏదో తోచినటువంటి బోధలో మనకు నచ్చినటువంటి సంఘంలో ఉండడానికి కాదు. మొదటి శతాబ్దపు ఆదిమ క్రైస్తవానికి దేవుడు అప్పగించినటువంటిది అపోస్తుల కార్యముల గ్రంథము రెండవ అధ్యాయము నలభై రెండవ వచనం. అపోస్తుల కార్యముల గ్రంథము రెండవ అధ్యాయము నలభై రెండవ వచనం. వీరు అపోస్తుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుట ఎందును ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక యుండిరి. అంటే ఇవి సంఘానికి నాలుగు స్తంభాలు మాట. ఏంటి కంటిన్యూగా ఉండవలసినదంటే బోధ ఎందు, రొట్టె విరుచుట ఎందు, సహవాసమందు, ప్రార్థన యందు. ఇవి కంటిన్యూగా మన ఊపిరి ఆగిపోయే వరకు కూడా కంటిన్యూగా ఉండవలసినటువంటి పని ఇది. సో అంటే ఇరవై ఏళ్ల క్రైస్తవ జీవితంలో నేను అనుభవించినటువంటి పరిస్థితి ఏంటి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను దేవుడు అప్పగించినటువంటి పనిని అలా చేయకుండా ఏదో ఒక సంఘానికి ఎవరొకరికి బానిసగా బానిసత్వముగా నేను అయిపోయి వారి కింద నేను సేవ చేయడం నాకున్న మొదటి ఆప్షన్. రెండో ఆప్షన్ ఏంటంటే సేవ వదిలేసుకోవాలి. ఇక ఒకటి బానిసగా బ్రతకాలి ఎవరొకరికి, లేదంటే రెండోది సేవ వదిలేవాలి. మూడు ఆప్షన్ ఏంటంటే నేను చనిపోవాలి. మూడు ఆప్షన్లు నా జీవితంలో ఉన్నాయి. అయితే ఈ మూడు ఆప్షన్లు ఏ ఆప్షన్ నేను తీసుకోవాలా? ఎందుకంటే నన్ను అనేక స్థలాలలో దేవుడు పేరు పెట్టి పిలిచాడు. నేను బహు విగ్రహారాధకుడిగా క్రీస్తు ఎవరో తెలియని స్థితిలో ఉంటున్నప్పుడు రెండు వేల ఒకటి ఆగస్టు ముప్పై ఒకటి హైదరాబాద్లో నాకు ఆపరేషన్ అయ్యి, మేజర్ ఆపరేషన్ అయ్యి ప్రేగు తీసినప్పుడు ప్రభువే హాస్పిటల్ రూములో నేను పడిపోతున్నప్పుడు నన్ను ఎత్తుకున్నాడు, నన్ను పట్టుకున్నాడు. అందరూ అన్నారు చనిపోయిన వాళ్ళ నాన్నగారే కాపాడుకున్నారు అన్నారు. చనిపోయిన ఆత్మలు భూమి మీదకి వస్తాయని నమ్మేటువంటి నేను చాలా ఆనందించి చనిపోయిన మా నాన్న నాతో మాట్లాడాలని చాలా ఏడుస్తూ ఒంటరిగా గడుపుతూ గడిపేవాడిని నేను. చివరకు దాదాపుగా ఒక ఐదేళ్ల తర్వాత నేను దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఆ రోజు నన్ను పట్టుకున్నది కాపాడింది ఎవరో ప్రభు నాతో మాట్లాడారు. హల్లెలూయా. కనుక ఏ ఒక్కరికి బానిసగా నేను బ్రతకలేను, నన్ను పిలిచిన దేవునికి నేను వేరుగా జీవించలేను, చావలేను, కనుక సేవ వదలలేను. ఏంటంటే ఈరోజు ఇరవై ఏండ్లుగా క్రైస్తవ జీవితంలో ఒంటరితో భయంకరమైన అనారోగ్యంతో తల్లిని తండ్రిని పోగొట్టుకుని నశించిపోతున్నటువంటి ఆత్మలను రక్షించి రక్షణ పొందిన నీవు ఎందుకు పొందావు? ఏదో ఒక బోధలోనికి అంటే ఇప్పుడున్నటువంటి క్రైస్తవ సమాజం ఏంటంటే కొన్ని వందల పట్టణాలు రెండు తెలుగు రాష్ట్రాల్లో, చెన్నై, కర్ణాటక, ఒరిస్సా అంటే దాదాపు ఐదు రాష్ట్రాల్లో కొన్ని వందల పట్టణాలు ఇన్ని సంవత్సరాలు ప్రభు అనారోగ్యంతో నన్ను వాడుకున్నప్పుడు నాకు కలిగిన బాధ ఏంటి అంటే క్రైస్తవ జీవితంలో మనం పరిశుద్ధులుగా ఉంటే చాలు. సో దేవుడు మనకి ఇచ్చినటువంటి దాన్ని బట్టి మనం ఎవరి జోలికి వెళ్లకుండా మనం జాగ్రత్తగా మనం ప్రార్థన చేసుకుని పరిశుద్ధంగా ఉండి అలాగే వెళ్ళిపోతే చాలు అనుకుంటున్నారు. కాదు, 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 కాదు. నీవు నీ మట్టుకు నీవు కొన్ని ఆత్మలను సంపాదించాలి. రక్షణ పొందినటువంటి ఆత్మలను క్రీస్తు పోలుకులో, క్రీస్తు స్వారూప్యంలోనికి రప్పించడానికి మనం ఒక పునాది వేయాలి. అందుకని ఈ భూమి మీద మోషే కాలములో దేవుణ్ణి ఆరాధించుకోవడానికి ప్రత్యక్షపు గుడారం అనే దాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు ప్రప్రథమగా. తర్వాత దావీదు కాలంలో సొలొమోను ద్వారా భూమి మీద లేనటువంటి ఒక దైవ మందిరాన్ని దేవుడు సొలొమోను ద్వారా ఏర్పాటు చేశాడు. అంటే సొలొమోను ద్వారా కట్టినటువంటి మొదటి మందిరము తర్వాత దినాలలో ఏమైందంటే పాడైపోయినది. ఆ పాడైపోయినటువంటి దినాల దినాలను దేవుడు జ్ఞాపకం చేసుకుని అనేక భక్తుల కన్నీటిని దేవుడు దర్శించినప్పుడు దాదాపుగా ఒక అన్యరాజైనటువంటి కోరేషు కాలములో పాడైపోయినటువంటి యెరూషలేము దేవాలయాన్ని మళ్ళా బాగు చేయడానికి దేవుడు అన్యరాజైన కోరేషుని ఏర్పాటు చేసుకున్నాడు. యెషయా గ్రంథం నలభై ఐదు అధ్యాయంలో ఈ విషయాలు మనకు కనబడతాయి. సో నేనేం చెప్తున్నానంటే ఇప్పుడు క్రొత్త సంఘాలు కట్టబడుతున్నాయి, మంచిది.
ప్రతి ఊరు వాడ క్రీస్తును ఆరాధించడానికి దేవుని సంఘాలు ఉండాలి, సేవకులు ఉండాలి అనేది నా ప్రార్థన. అంత మాత్రమే కాదు, ఉన్న సంఘాలు పునాదులు పాడైపోయినవి. రోజు సార్వత్రిక క్రీస్తు సంఘాలు పాడైపోయి కీర్తన పదకొండు మూడులో పునాదులు పాడైపోగా నీతిమంతులు ఏం చేయలేరు. అంటే పరిశుద్ధులుగా ఉన్నారు ఈరోజు. అంటే నా జీవితంలో నీకు పరువు ఇంపార్టెంటా పరిశుద్ధత ఇంపార్టెంట్ అంటే నాకు పరువు ఇంపార్టెంట్ కాదు, పరిశుద్ధత ఇంపార్టెంట్ అంటాను. కానీ దేవుని కోసం ఆ పరిశుద్ధత సరిపోదు. కొంతమందిని అగ్ని నుంచి లాగడానికి, దేవుని యొక్క సత్యం ఇదే అని చెప్పడానికి ఆ పరిశుద్ధత మనం అక్కడే ఉండిపోకూడదు. అంటే మనం గాయపొందాలి. యోహాన్ అంటాడు ప్రకటన ఒకటి ఎనిమిదిలో, యేసును గూర్చిన సాక్ష్యము నిమిత్తమును ఆయన వాక్యము నిమిత్తం నేను ఒంటరినయ్యను అన్నాడు, పరవాసినయ్య అన్నాడు పత్మాసు దీపమున. అంటే వాక్యము యేసు ఒకటి కాదా అంటే ఒకటి కాదు. ఎందుకు అని అంటే మనం ఎప్పుడైతే యేసునందు విశ్వాసం ఉంచుతామో అప్పుడు ఈ లోకం మనల్ని ద్వేషిస్తుంది. ఎప్పుడైతే అరవై ఆరు గ్రంథాల వాక్య సారాంశాన్ని గురించి మాట్లాడతామో క్రైస్తవ సమాజం ద్వేషిస్తుంది. హల్లెలూయా. అందుకని రెండు ఒకటి కాదన్నాను. యోహాను ఒకటి ఒకటి ప్రకారం రెండు ఒకటే, కానీ ప్రకటన ఒకటి ఎనిమిదిలో రెండు ఒకటి కాదు కాదు. ఆలోచించండి. యేసునందు విశ్వాసం ఉంచితే మన కుటుంబము, సమాజం, ఊరు ఎలివేస్తారు. ఆ దేవుడిని నమ్మ, మాల మాదిగల దేవుడిని నమ్మ అంటది. కానీ వాక్యాన్ని గూర్చి, వాక్య సారాంశాన్ని గూర్చి, అపోస్తుల బోధను గూర్చి మాట్లాడుతున్నప్పుడు నిన్ను నన్ను పక్కన పెడుతుంది క్రైస్తవ సమాజం. ఈ విధముగా యోహాను మాత్రమే కాదు, చిన్నవాడినైనా నేను కూడా ద్వేషింపబడుతున్నాను. అంటే ప్రస్తుతం నేను మేము చేస్తున్నటువంటి పని ఏంటంటే, సంఘాలు కట్టబడ్డాయి, కట్టబడినటువంటి సంఘ పునాదులు పాడైపోయినాయి. ఆ పునాదులను మరలా బాగు చేయాలనేటువంటి తత్వముతో ఈ క్రైస్తవ జీవితంలో అనేకమైనటువంటి ఒంటరి పోరాటములతో మేము ఈ సిలువను గూర్చినటువంటి సువార్త ప్రకటిస్తూ, నూతన సంఘాలను స్థాపిస్తూ, సంఘ పునాదులను బాగు చేసేటువంటి ఈ కడవరకాల పరిచర్యను మేము జరిగిస్తూ ఉన్నాం. అపోస్తులైనటువంటి పౌలు గారు హెబ్రీలకు రాసినటువంటి పత్రికలో ఆయన చెప్పాడు చూడండి, హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయము మొదటి వచనం నుండి, కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి మారు మనసు పొందుటయు దేవుని అందలి విశ్వాసమును బాప్తిస్మములు గూర్చిన బోధయు హస్త నిక్షేపణమును మృతుల పునరుద్ధానమును నిశ్చయమైన తీర్పు. ఈ ఆరు ఆరు పునాదులు, ఆరు పునాదురాళ్ళు ఇవన్నీ కూడా. కానీ ఏడవ పునాది కోసం కూడా పౌలు గారు చెప్పాడు. మొదటి కొరింథీ పత్రిక మూడవ అధ్యాయము పది నుండి చదువుతున్నాను. దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున నేను నేర్పరైన శిల్పకారుని వలె పునాది వేసి తిని, మరి ఒకడు దాని మీద కట్టుచున్నాడు. ప్రతివాడు దాని మీద ఎలాగూ కట్టుచున్నాడో జాగ్రత్తగా చూచుకొనవలెను. వేయబడిని తప్ప మరి యొక్క పునాది ఎవడునూ వేయనేరడు. ఈ పునాది క్రీస్తే. హల్లెలూయా.
అంటే ఈరోజు సంఘాలు కట్టబడ్డాయి, ఆరాధనలు జరుగుతున్నాయి, సువార్తను ఎంత వ్యతిరేకిస్తున్నా, యేసుదేవుణ్ణి ఎంత వ్యతిరేకిస్తున్నా, కానీ వేల కొలది రక్షణ పొందుతూ సంఘాల్లో దేవుని ఆత్మలు చేర్చబడుతూనే ఉన్నాయి. నూతన సేవకులు అభిషేకాన్ని పొందుతూ ఉన్నారు, నూతన స్థలాల్లో సంఘాలు కట్టబడుతున్నాయి. కానీ ఇన్ని కార్యాలు జరుగుతున్నా పాడైపోయిన సంఘ పునాదులు బాగు చేయాలనేటువంటి దాహము ఈనాటి క్రైస్తవ బోధకులకు, నాయకులకు కలగట్లే. ఎందుకంటే అన్నగారు జేమ్స్ అన్న గారు చెప్పినట్లుగా, నా సంఘం బాగుంటే చాలు, నా సంఘంలో నూతనాత్మలు వస్తే చాలు, నా ద్వారా కొన్ని ఇంకా నూతన సంఘాలు కట్టబడితే చాలు అనేటువంటి భావజాలంతో ఈనాడు సేవకులు ఉన్నారు. అంటే దేవుడు దీని కొరకే సేవకులుగా మనల్ని ఏర్పాటు చేసుకోలేదు, సువార్త ప్రకటించే వాళ్ళని దాని కొరకే దేవుడు ఏర్పాటు చేసుకోలేదు. కానీ మనమందరము చేయవలసినటువంటి పని ఏంటంటే, వ్యూహిత సైన్య సమభీకర రూపినగు ఆయన సంఘములో మనము సరైనటువంటి పాత్రలుగా మనం ఉండాలి. ఆ సంఘ క్షేమాభివృద్ధి కొరకు మనం చేయవలసినటువంటి పని ఉన్నది. ఈ పని మనం ఎలాగో చేయాలంటే అపోస్తులైనటువంటి పౌలు మాదిరే దీనికి, ఆ మాదిరిలోనే వెళ్ళాలి. అందుకే ఆదిమ సంఘం పన్నెండు మంది అపోస్తులైనటువంటి వారందరూ కూడా పౌలునే అనుసరించారు. వాళ్ళందరూ కూడా పౌలు యొక్క మాటలు పేతురు గారు రెండో పత్రికలు చెప్తూ, విద్యాహీనులకు ఈయన ఈయన మాటలు ఇవి అంత తొందరగా అర్థం కాదని పేతురు గారు కూడా ఒప్పుకున్నాడు. అంటే ఈ ఫిజికల్గా మనకున్నటువంటి ఈ ఈ చదువుల ద్వారా కాదు. నూట పంతొమ్మిదవ కీర్తన పద్దెనిమిదిలో భక్తుడైన దావీదు ప్రార్థన చేశాడు, నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యమైన సంగతులు చూచినట్లుగా నా కన్నులు తెరవమని. నేను చెప్తున్నా, నేను బైబిల్ కాలేజీకి వెళ్ళలేదు, నేను బైబిల్ కాలేజీకి నేను వెళ్ళలే. కానీ ఒకరోజు ఇరవై ఏళ్ళలో నేను ఏ రోజు సువార్త ప్రకటించడం మానలేదు. సేమ్ టైము బైబిల్ కాలేజీకి వెళ్ళి వచ్చినటువంటి అనేక మంది సేవకులకి ఈ ఇరవై ఏళ్ళలో నేను చాలా బైబిల్ క్లాసులు చెప్పాను నేను. ఎందుకంటే నా జీవితం అనేది యేసు యేసు యేసు, మరొకటి లేదు. కాబట్టి చూశాను, చాలా సంఘాలు వెళ్ళాను. నా బాధ, నా ఏడుపు ఏంటి అంటే, ఒకే బైబుల్ మన చేతిలో ఉన్నది, ఒకే దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. కానీ ఒకే ఊళ్ళో ఉన్నటువంటి సంఘాలు ఇన్ని క్రమాలు, ఇన్ని ఇన్ని డిఫరెన్స్ ఏంటి అంటే, అందరికీ యేసు ఒక్కడే, అందరి చేతుల్లో ఒకే బైబిల్ ఉన్నప్పుడు ఈ ఈ డిఫరెంట్ ఎందుకు వచ్చింది అని అడిగితే ఎవరో మాట్లాడలే. ఒకనొక సమయంలో అనిపించింది, నేను మరలా ఎక్కడి నుంచి వచ్చాను అక్కడికి వెళ్ళిపోవాలని. ఎక్కడికి ఎక్కడికి అంటే మళ్ళా సాతాను సామ్రాజ్యంలోనికి, అంటే క్రీస్తు లేనటువంటి ఆ లోకంలోనికి వెళ్ళిపోవాలనిపించింది. ఎందుకంటే ఇన్ని రకాల ఆరాధన చేయడం నాకు ఇష్టం లేదు. అంటే మొదటి శతాబ్దంలో పౌలు కానీ ఏ ఇలా పేతురు కానీ వీళ్ళందరూ కూడా ఒక రీతిగానే ప్రార్థన చేశారు. కాబట్టి ఈరోజు నిజమే, చిన్నవాడైనా పెద్దవాడైనా బలవంతులైనా ధనవంతులైనా ఎవరైనా సేవకులలో ఈరోజు ఐక్యత లేకపోవడం వల్ల సంఘాల మీద సాతానుడు దాడి చేస్తున్నాడు. కనుక మేము చేసే ప్రార్థన ఏంటంటే, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి క్రైస్తవ నాయకులందరూ ఒక తాటి మీదకి రావాలి, ఏకమవ్వాలి. వాళ్ళు ఏకమయ్యేయాలంటే ఈ అపోస్తులకు దేవుడు అప్పగించినటువంటి బోధ, సహవాసం, రొట్టు విరిచట, ప్రార్థన చేయుట, ఈ నాలుగు దాంట్ల మీదను వాళ్ళు ఏం చేయండి అంటే కూడుకొని, వాళ్ళు కూడుకొని ఒకే అంశం మీదకు, ఒకే భావజాలం మీదకు అందరూ కలిసి వచ్చిన నాడు మా ఊర్లో ఆరాధన ఎలా జరుగుతుందో మీ ఊర్లో కూడా అలా జరుగుతుంది. ఏ అన్యజనుడు మన బంధువులలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఎక్కడ చర్చికి వెళ్ళినా సేమ్ అలాగే జరుగుతుంది. అంటే అలా జరుగుతున్నప్పుడు వాళ్ళందరూ క్రీస్తు తత్వాన్ని చూడగలుగుతారు, క్రీస్తు మహిమను చూస్తారు. ఒక్కొక్క రీతిగా ఒక్కొక్క జరుగుతూ ఉంటే గాంధీజీ కూడా అన్నట్లుగానే క్రైస్తవ వేరు, ఈ క్రైస్తవులు వేరు, క్రీస్తు వేరు అని చెప్పాడు మహాత్మా గాంధీ. ఆ రోజు ఆయన మాట మాట్లాడకుండా ఉంటే ఈరోజు భారతదేశంలో క్రీస్తు విరోధులు నలభై ఆరు నలభై నలభై ఆరు సంవత్సరాలుగా ఇదే భారం. మనమందరం కూడుకుందాం. సో నా లోపల కానీ మీ లోపల కానీ మనకి ఏదైతే బైబిల్కి వేరైనటువంటి పునాది ఉందో ఇదంతా మనం సరి చేసుకుని ఒకదాని మీదకు వద్దాం, మనమందరం ఒకే దాన్ని కలిగి ఉందామని నలభై ఆరు ఏండ్లుగా ఆయన వందల కొలది ఉపవాసాలు చేస్తూ అందరి సేవకుని కన్సల్ట్ చేసి ఒంటరివాడైపోయి క్రైస్తవ సమాజం చేత చాలా వెలివేయబడి తృణీకరింపబడి, నేను చెప్తున్నాను ఈరోజు అటువంటి అడవి ప్రాంతాల్లో పుట్టి పెరిగినటువంటి నాకు ఏంటి ఆకాశమందులి ఆ దేవుడు, రెండోది ఆ దైవజనుడు తప్ప మూడో వ్యక్తి లేరు నా జీవితానికి గైడ్ చేసి ఇలా ఉండు ఇలా చేయి నడిపించే వాళ్ళు ఎవరూ లేరు. అందుకే చెప్తున్నాను, నేను భోజనం లేకుండా బ్రతికాను నా జీవితంలో, నీళ్లు తాగి, కానీ వాక్యం చదవకుండా, వాక్యం ధ్యానించకుండా, వాక్యం లేకుండా నేను బ్రతకలేను. ఈ వాక్యమే ఈరోజు నన్ను బ్రతికిస్తుంది. ఈ వాక్యమే ఒకటి రెండు పాయింట్లతో రెండు రాష్ట్రాల్లో కూడా వందలాది కిలోమీటర్లు ప్రయాణం చేయడానికి ఈ వాక్యమే శక్తి ఇచ్చింది. మత్తయి నాలుగు నాలుగులో చెప్పినట్లుగా మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదు కానీ దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన జీవించున్నట్లుగా ఈ వాక్యంలో ఉన్నటువంటి జీవము దేవుడు నాకు అలగిస్తున్నాడు. కాబట్టి అన్నలు నిజంగా నేను చెప్తున్నాను, ఈరోజు కూడా చాలా గాయపడినటువంటి హృదయంతో ఉన్నాను నేను. యాక్చువల్లీ ఇక్కడికి రాను అని కూడా నేను చెప్పాను. సో ఇక్కడికి వచ్చిన తర్వాత సో మిమ్మల్ని చూసి నేను చాలా సంతోషంగానే ఉన్నాను. ఇందాక రత్నరాజ్ పాస్టర్ గారితో కూడా నేను కింద ఆల్మోస్ట్ మాట్లాడి I'm very happy. ఇక్కడికి నేను రావడం వల్ల చాలా సంతోషంగా ఉన్నాను. కానీ చాలా గాయంతో ఇక్కడికి వచ్చాను నేను. ఒకటి మా బాబాయ్ గారు మరణించినటువంటి ఆ వేదన, రెండోది మరి ముప్పై ఏళ్ళు అన్న అమ్మా నాన్న కలిపితే నాకెంతో, అలాంటి అన్నయ్య మరి కొంచెం నాకు దూరంగా వెళ్ళడంతో ప్రస్తాప నేను చాలా బలహీనంగా డిప్రెషన్లో ఉన్నాను. కానీ అయినా సరే ఇక్కడికి మీ యొక్క ఆశతో ఆలోచనతో మరి మనమందరము కూడా అంటే వేరు వేరు అవయవం కాదు, క్రీస్తుకు మనం అందరం కూడా ఒకటే, బాడీ ఆఫ్ the Christ. అంటే ఈ విధంగా మనం ఉంటూ సంఘాలన్నీ కూడా ఐక్యపరచాలని తప్పక ఈ కనెక్ట్ విత్ క్రైస్ట్లో నేను ఏం చేయాలో, నేను చేయవలసింది ఎంతో ఖచ్చితంగా నేను చేస్తాను. ఎందుకంటే మీ భావజాలం నచ్చింది కాబట్టి నేను ఇక్కడికి వచ్చాను. మేము చేస్తున్నటువంటి పని ఖచ్చితంగా ఈ పని అందరూ చేయాలి. ప్రతి బోధకులు కూడా ఈ విధంగా ఆలోచిస్తే మంచిది. ఎందుకంటే ఇక్కడ మనము ఏం తిన్నామో, ఏం కట్టుకున్నామో, ఎలా బ్రతకామో అనేది దీనికోసం ఏమి దేవుడు లెక్కడకూడదు. కానీ దేవుడు మనకిచ్చిన రక్షణలో, దేవుడికి మనకిచ్చిన ఆయుష్లో, దేవుడు మనకు అప్పగించిన పనిలో మనం ఏం చేసామో, ఎలాగ చేసామో దీన్ని గూర్చి క్రైస్తవ సమాజాన్ని ఖచ్చితంగా దేవుడు అక్కడ అడుగుతాడు. కాబట్టి ఈరోజు నేను ఏం చెప్తున్నానంటే పునాదులన్నీ కూడా పాడైపోయినాయి. ఆ పాడైపోయిన పునాదుల మీదే హల్లెలూయా స్తుతి మహిమ అనే పాటలు, ఆ పాడైపోయిన పునాదుల మీదే దేవునికి ప్రార్థనలు, ఆ పాడైపోయిన పునాదుల మీదే మొత్తం అన్నీ జరిగిపోతున్నాయి. అందుకే పదకొండు మూడు కీర్తన జ్ఞాపకం చేసుకోవాలి. పునాదులు పాడైపోగా నీతిమంతులు ఏమీ చేయలేరు ఇంకా. కాబట్టి నీతిమంతులే, పరిశుద్ధులే, జ్ఞానులే, ప్రత్యక్షత కలిగిన వారే. కానీ పునాది విషయంలో మాత్రం మాట్లాడక మౌనం అయిపోయారు పెద్దనలు. అందుకే దేవుడు పెద్దవాళ్ళు, గొప్పవాళ్ళు, జ్ఞానులు మౌనంగా ఉంటే బలహీనుల్ని దేవుడు ఎన్నుకుని వాడుకుంటాడంట. హల్లెలూయా. ఈరోజు జేమ్స్ అన్న ఎవరో నాకు తెలీదు, మోషే అన్న ఎవరో తెలీదు, కృపవారన్న ఎవరో నాకు తెలీదు, నేనెవరో మీకు తెలీదు. ఎందుకో దేవుడు మన మనసులలో ఆయన ఉద్దేశాలను, ఆయన ఆలోచనలు మనమందరం ఒక టీం అయ్యి ఒక చోట కలిసి మొదటి శతాబ్దపు ఆదిమ సంఘము మేడగది అనుభవంలోనికి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు దేవుడు భూలోకము తలక్రిందేలయ్యేటట్లుగా భయపడేట్లుగా చేశాడు. ఖచ్చితంగా మనం ఉన్న కొద్దిమంది అయినా సరే ఒక స్వరంతో మన ఈ పని చేస్తూ ముందుకు వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా అట్టి మనసు కలిగి, అవును నేను నాకు నచ్చిన సేవ కాక దేవుడు చేయమన్న సేవ, దేవుడు మెచ్చుకున్న సేవ నేను చేయ చేయాలని మనసు కలిగిన వారందరూ ఏకమవుతారని ఖచ్చితంగా నేను నేను చెప్ అంగీకరిస్తున్నాను. కాబట్టి ఒకవేళ నేను మాట్లాడినటువంటి మాటలో ఏమైనా తప్పిదమ్ములు, లోపములు జరిగితే కనుక మీరందరూ నాకు తండ్రి సమానులు, is my family గనక నా తప్పులను మన్నించి, సో ఇంకను మరి మనమందరము కూడా చక్కటి దైవ శక్తితో, దైవ ఆలోచనతో, ఎట్టి భావజాలంతో ముందుకు సాగుదాం. దేవుడు నాకు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ ఈ సమయాన్ని ముగిస్తున్నాను. Thank you. అందరికీ వందనాలు.